యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారామపురం గ్రామంలో సర్పంచ్ కాళీ పద్మా వెంకన్న చేతుల మీదుగా మినీ సమ్మక్క సారక్క జాతర కరపత్రం ఆవిష్కరించారు. సమ్మక్క సారక్క జాతర నిర్వాహకులు వట్టిపల్లి భిక్షం మాట్లాడుతూ 28 జనవరి మొదలుకొని 30 జనవరి తారీఖు వరకు ఈ జాతర కొనసాగుతుందని అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారామపురం గ్రామంలో సర్పంచ్ కాళీ పద్మ వెంకన్న చేతుల మీదుగా మినీ సమ్మక్క సారక్క జాతర కరపత్రం ఆవిష్కరించారు. సమ్మక్క సారక్క జాతర నిర్వాహకులు వట్టిపల్లి భిక్షం మాట్లాడుతూ 28 జనవరి మొదలుకొని 30 తారీఖు వరకు ఈ జాతర కొనసాగుతుందన్నారు. గ్రామ సర్పంచ్ కాళీ పద్మ వెంకన్న మాట్లాడుతూ గ్రామస్తులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ జాతరకు చుట్టుపక్కల గ్రామస్తులు కాకుండా వేరే జిల్లాల నుండి కూడా ఇక్కడకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ మల్లెపాక నరేష్, వార్డు సభ్యులు చిలుకూరి మురళీమోహన్, మాటూరు శేఖర్, జోగు కృష్ణ, పాచిల్ల శ్రీను, శివరాత్రి లలిత, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
దబదబ తిరుగు, ఏమో నిద్రపోయినట్టు తిరుగుతావు.
ఇది మళ్ళీ తీరాలి.
అది.
వాడు వీడు తిరిగి వాడు ఒక ఫోటో కూడా అట్నే.
మజా.
ఇలా పట్టుకో, నువ్వు కూడా పట్టుకో.
పట్టుకో.
ఒక ఫోటో.
సీతారాంపురం గ్రామ ప్రజలకు నా యొక్క సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అలాగే సర్పంచ్, ఉప సర్పంచ్, సీతారాంపురం గ్రామ పాలక వర్గానికి పేరు పేరున ధన్యవాదాలు. మన సీతారాంపురం గ్రామంలో మినీ సమ్మక్క జాతర 28 నుంచి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మేడారంలో ఎలా జరుగుతుందో మన సీతారాంపురంలో కూడా అదేవిధంగా జరుగుతుంది. కాబట్టి చుట్టుప్రక్కల ఊర్ల భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని మన సీతారాంపురం గ్రామంలో జరిగే మినీ మేడారాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రజలను కోరడమైంది. ఇలాంటి జాతరకు, మన సమ్మక్క జాతరకు సీతారాంపురం ప్రజలందరూ పేరు పేరున అందరూ సహకరించగలరని మనవి చేయుచున్నాను.